Hi hello everyone, welcome to our channel most loved ones. ఈరోజు ఇవాల్టి వీడియోలో ఇంట్లోనే కజ్జికాయలు ఈజీగా ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తా. ముందుగా కావాల్సిన పదార్థాలు: మైదా 1.5 కప్, బాంబే రవ్వ చిరోటి రవ్వ అంటాం కదా అది అర్ధ కప్, నీళ్ళు 200 ml, ఇక ఆయిల్ 2 స్పూన్స్ తీసుకోండి పిండి కలుపుకునేదానికి. డీప్ ఫ్రైకి మీకు సరిపడా ఎంత కావాలో అంత తీసుకోండి. బెల్లం 1 కప్, గసగసాలు 1 టేబుల్ స్పూన్, యాలాబుడ్లు 4, తెల్ల నువ్వులు అర్ధ కప్, వేయించి పొట్టు తీసి పెట్టుకున్న శనగిత్తనాలు అర్ధ కప్, ఇంకా పట్నాల పొడి అంటారు కదా శనగపప్పు అది హాఫ్ కప్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా మైదా పిండి, చిరోటి రవ్వ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పూరీకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ టెక్స్చర్లో నీట్గా పిండిని కలుపుకోండి. మైదా పిండి, చిరోటి రవ్వ వేసుకునే క్లిప్ అయితే నాది మిస్ అయింది, అందుకే చూపించలేకపోతున్నాను. తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుంటూ కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల కజ్జికాయలకి కావాల్సిన పొడి చేసుకుందాం. పొడి కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోనే అర్ధ కప్ నువ్వులు, ఇక గసగసాలని వేసుకొని అది కొంచెం ఎర్రగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. గసగసాలు నువ్వులు బాగా ఎర్రగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని అది చల్లగా అయ్యే వరకు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్న శనగిత్తనాలు, పుట్నాల పొడి, బెల్లం, యాలబుడ్లు ఇవి వేసుకొని ఒక 70% పౌడర్ అయ్యే వరకు మిక్సీకి పట్టుకుందాం. 70% ఇలా పౌడర్ అయ్యాక ఇందులోనే అప్పుడే వేయించి పెట్టుకున్న గసగసాలు, నువ్వులు వేసుకొని 90% పౌడర్ చేసుకుందాం. ఇలా పౌడర్ అయిన పొడిని నీట్గా ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం చల్లారనిద్దాం. ఉండలు లేకుండా నీట్గా ఇలా తీసుకోవాలి. కజ్జికాయలకి పై పిండి రెడీ చేసుకుందాం. అప్పుడే కలిపి పెట్టుకున్న పిండి ఈ పాటికి కొంచెం నానింటుంది. దాన్ని పూరీ సైజులో మనం ఉండలు చేసుకొని పూరికి ఎలా అయితే తిక్కుంటామో ఆ షేప్లో, ఆ సైజులో, ఆ టెక్స్చర్లో నీట్గా తిక్కుందాం. ఇలా పిండి మరీ మందంగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా పూరీ సైజులో తిక్కున్నాక ఇది కజ్జికాయలు వేసుకునే దాంట్లో వేసుకొని చుట్టూరా వాటర్తో సీల్ చేసుకుందాం. చుట్టూరా వాటర్తో సీల్ చేసుకున్నాక సెంటర్లోకి అప్పుడే చేసి పెట్టుకున్న పొడిని వేసుకుందాం.
ఇది సైడ్లో పోకుండా చూసుకోండి, ఎందుకంటే ఆయిల్లో డీప్ ఫ్రైకి వేసినప్పుడు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. నీట్గా ప్రెస్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేద్దాం. తీసేసి టైట్గా ఇలా ప్రెస్ చేసుకొని సైడ్లో పెట్టుకుందాం. ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని కజ్జికాయలు పక్కలో పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోనే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి డీప్ ఫ్రైకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని కాగనిద్దాం. ఆయిల్ కొంచెం వేడెక్కాక అప్పుడే చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా నూనెలోకి వేసుకుందాం. ఇలా ఆయిల్లోకి కజ్జికాయలు వేసుకున్నాక ఒకే సైడ్ పెట్టకండి, మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఒక సైడ్ రెడ్ అయ్యాక ఇంకో సైడ్ తిప్పండి, అండ్ అలాగే ఇంకో సైడ్ రెడ్ అయ్యాక సెకండ్ సైడ్ తిప్పండి. అలా వేసుకుంటూ వేసుకుంటూ కొంచెం బ్రౌనిష్ అయ్యే వరకు ఇలా కజ్జికాయల్ని బాగా ఫ్రై చేసుకోండి. మీరు కనుక బిగినర్ అయితే ఒక 3-4 ఒకేసారి వేసుకొని తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఒకేసారి ఎత్తేయండి. ఇక్కడ చేస్తుంది మా మమ్మీ. మా మమ్మీకి చేసి చేసి అలవాటు అయిపోయింది కాబట్టి ఒక్కొక్కటే ఒక్కొక్కటే రెడ్ అవుతూ అవుతూ ఇంకోటి వేసుకుంటా ఉంది. ఇలా కజ్జికాయలన్నీ బ్రౌన్ కలర్కి వచ్చాక మొత్తం తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. అంతేనండి, ఇంత ఈజీగా కజ్జికాయల్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.